భారత్ కు పాకిస్తాన్ కు మ్యాచ్ జరగడానికి కొద్ది రోజుల ముందర ఈ కార్టూన్ విపరీతంగా వైరల్ అయింది. భరతమాత నుదుటిన పాకిస్తాన్ సైనికుడు తిలకం దుద్దినట్లు ఈ కార్టూన్ చిత్రీకరించబడింది. భరత జాతిని, భరతమాతను అవమానకరంగా ఈ కార్టూన్ ఉంది. ఆ తరువాత జరిగినటువంటి మ్యాచ్ లో పాకిస్తాన్ ఘోర పరాభవం పొందింది. మ్యాచ్ అంతా కూడా ఏకపక్షంగా జరిగింది. అనువంత ఆనందం కూడా కనిపించలేదు. ముఖం చిన్నపోయింది. పాకిస్తాన్ తో భారత్ మ్యాచ్ ముందుల పాకిస్తాన్ లో ఒకరు బుమ్రా బౌలింగ్ లో ఆరు బాళ్లకు ఆరు సిక్సర్లు కొడతానని ప్రగల్భాలు పలికాడు. ఆ తరువాత బుమ్రా చేతికి క్యాచ్ ఇచ్చి డెక్అవుట్ గా మారిపోయాడు హార్దిక్ పాండ్యా బౌలింగ్ లో. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఎటువంటి కారు కోతలు కూయకుండా చేయవలసిన పని మీద, చిన్న లక్ష్యం మీద దృష్టి పెట్టాలి. విజయం సాధించిన తరువాతే మాట్లాడాలి. అంతేగాని ముందుగా కారు కోతలు కూసి ప్రగల్భాలు పలికి ఓడిపోతే ఆ తరువాత పాకిస్తాన్ కు ఎలా అవమానకరంగా ఉంటుందో ప్రతి ఒక్కరి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది.
फर्जी में लड़ता भैया, जो ज्यादा है ठेस से ऊपर जब ये चढ़ता भैया, खुला है खर्चा भैया, भैया का चर्चा भैया, भैया से बकचोदी फिर दैया दैया दैया।